చాగలమర్రి ఆలయ చోరీ కేసులో ముగ్గురు నిందితులు అరెస్ట్. 50 కిలోల 800 గ్రాముల వెండి స్వాధీనం, వాటి విలువ 14.76 లక్షలు. జిల్లా SP Shri Sunil Sheoran IPS. Chagalamarri police number 109/2025 U/s 305(e), 3162, 3164, 3165, 3172 r/w 3(5) BNS Act. ముద్దాయిలు మామిడి కృష్ణ కిషోర్, తండ్రి నరసమయ్య, వయస్సు 52 సంవత్సరాలు, గాయత్రి నగర్, ఆళ్లగడ్డ టౌన్ అర్చకులు. భాగవతం వెంకట నరసయ్య, తండ్రి నరసయ్య, వయస్సు 63 సంవత్సరాలు, కోట కందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం రిటైర్డ్ ఈవో. దూదేకుల పెద్ద హుసేనయ్య, తండ్రి పక్కీరా, వయస్సు 54 సంవత్సరాలు, లింగం దిన్నె గ్రామం, ఆళ్లగడ్డ మండలం బంగారు వెండి వ్యాపారి. అరెస్ట్ చేసిన ప్రదేశం ఆళ్లగడ్డ మండలం కోటకందుకూరు గ్రామానికి వెళ్లే మార్గంలో కాశిరెడ్డి నాయన ఆశ్రమం సమీపంలో. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షెరాన్ IPS ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ డీఎస్పీ శ్రీ కె ప్రమోద్ పర్యవేక్షణలో Allagadda rural CI Shri BV Ramana, Chagalamarri SI Shri B Suresh మరియు వారి సిబ్బంది కలిసి ఆలయ చోరీ కేసును ఛేదించారు. చాగలమర్రి మండలం మద్దూరు గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన వెండి ఆభరణాల చోరీ కేసులోపై నిందితులను 4/1/2026న పట్టుకున్నారు. ఆళ్లగడ్డ మండలం కోట కందుకూరు గ్రామానికి వెళ్లే మార్గంలో కాశీరెడ్డి నాయన ఆశ్రమం సమీపంలో నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. నిందితుల వద్ద నుంచి సుమారు 5 కిలోల 800 గ్రాముల వెండి ఇటుక ముక్కలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. స్వాధీనం చేసుకున్న వెండి విలువ సుమారు 14,76,000 రూపాయలు. నిందితులను గౌరవ న్యాయస్థానంలో హాజరుపరిచి న్యాయ రిమాండ్కు పంపించడం జరిగింది. ఈ కేసును వారం రోజుల్లోనే ఛేదించి దొంగిలించబడిన వెండి రికవరీ చేసినందుకు సంబంధిత అధికారులు మరియు సిబ్బందిని నంద్యాల జిల్లా ఎస్పీ అభినందించారు.
కాన్స్పిరసీలో అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి వారి వెండి ఆభరణాలు అది తీసేసి చోరీ చేసి ఆ వెండి ఓర్నమెంట్స్ని తీసుకో వెళ్ళి ఒక జ్యువెలర్కి అమ్మేశారు. ఇది బయటకి పడింది ఇప్పుడు వైకుంఠ ఏకాదశి రోజు. సో బేసికలీ ఆ ఆలయంలో సంవత్సరంలో రెండుసారి సంక్రాంతి ఒకటి అండ్ వైకుంఠ ఏకాదశి ఒకటి, అప్పుడే మాత్రమే ఈ వెండి ఆర్నమెంట్స్ని బయటకి తీసుకొని వస్తారు దేవుడికి. సో అప్పుడు అది యాక్చువల్ వెండి ఆర్నమెంట్స్ అక్కడ లేదు అండ్ ఫేక్ వెండి ఆర్నమెంట్స్ తీసుకొని వచ్చారు. అది నోటీస్ చేసి ప్రజెంట్ ఈఓ స్టేషన్కి వచ్చి మనకి పెటిషన్ ఇచ్చారు. ఆ పెటిషన్ మేరకు ఈ కేసు ఫైల్ చేయడం జరిగింది.
అప్పుడు ఉన్న ఈఓ, సో ఇది జరిగింది సుమారు 7 to 8 months back. So అప్పుడు ఉన్న ఈఓ అండ్ ప్రీస్ట్ అర్చకు. తర్వాత ముగ్గురు అక్యూజ్డ్, థర్డ్ అక్యూజ్డ్ వచ్చేసరికి ఒక జ్యువెలర్. సో ఎక్కడికి వాళ్ళు వెళ్ళి ఈ వెండి ఆభరణాలని సేల్ చేశారు. సో ఈ కేసులో వచ్చేసరికి ఇప్పుడు ముగ్గురు అక్యూజ్డ్ మనకి. A1 వచ్చేసరికి మామిడి కృష్ణ కిషోర్, who is the priest there, అర్చగా అవుతారు. A2 వచ్చేసరికి Bhagavatam Venkat Narsaiah, who was the then EO. So వీడు 31st July 2025 retired అయిపోయి ఇప్పుడు ఉన్న ఈఓకి చార్జ్ ఇచ్చారు. కానీ ఈ వెండి ఆభరణాలు హ్యాండ్ ఓవర్ చేయడం జరగలేదు, because అక్కడ ఉన్న వెండి ornaments were not the real ornaments, అక్కడ ఉన్న ఆర్నమెంట్స్ ఫేక్. A3 వచ్చేసరికి దూదేకుల పెద్ద హుసేనయ్య, హీఈస్ అ జ్యువెలర్ ఆలగడ్డలో. సో అక్కడికి తీసుకువెళ్ళి ఈ వెండి ఆర్నమెంట్స్ని సేల్ చేయడం జరిగింది. కాబట్టి he is also one of the accused. So ఈ ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేసి ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీకి తీసుకొని వెళ్తాము. వాళ్ళ దగ్గర నుంచి 5 kg 800 grams of silver seize చేయడం జరిగింది, స్వాధీనం చేయడం జరిగింది. ఈ స్వాధీనం అయిన వెండి విలువ సుమారు 14,76,000. And within one week ఈ కేసుని సక్సెస్ఫుల్లీ డిటెక్ట్ చేశారు. కాబట్టి SDPO Allagadda, CI Allagadda rural and SI Chagalamarri, they have done very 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 successful work in this case. So while I would like to congratulate all three of them as well.